ఝాన్సీ రాణి సమాధి.
ప్రజెంట్ నేను రాణి మహల్ దగ్గర ఉన్నాను. ఇది ఝాన్సీలో ఉంటుంది. ఝాన్సీ నుంచి మనం ఇప్పుడైతే గ్వాలియర్ వెళ్ళాలి. అక్కడికి మనకి వంద కిలోమీటర్లు అయితే ఉంటుంది ఝాన్సీ నుంచి. ఝాన్సీలో మనకి రాణి లక్ష్మీబాయి వెళ్ళినటువంటి ఝాన్సీ రాజ్యం కానీ, అలాగే రాణి మ్యూజియం ఉంటుంది. ఇది ఝాన్సీ రైల్వే స్టేషన్. మనకి ఝాన్సీ లక్ష్మీబాయి అంటే ఝాన్సీ నుంచి మనకి గ్వాలియర్ తొంభై ఎనిమిది కిలోమీటర్లు, దాదాపుగా వంద కిలోమీటర్లు. అక్కడ నుంచి మనకి యాభై ఐదు రూపాయలు, లేదంటే నార్మల్ జనరల్ అది యాభై ఐదు రూపాయలు ఆ విధంగా ఉంటుంది. నేను వచ్చేది మహాకుంభమేళ సమయంలో వచ్చాను. ఝాన్సీ నుంచి గ్వాలియర్, గ్వాలియర్లో ఝాన్సీ రాణి యొక్క సమాధి ఉంటుంది. నేను ఎప్పటి నుంచో చూడాలనుకున్నాను, నా కోరిక అది. అయితే ఝాన్సీ నుంచి వంద కిలోమీటర్లు ఉంటుంది, ఆల్రెడీ చెప్పిన వంద కిలోమీటర్లు ఉంటుంది. గ్వాలియర్ స్టేషన్కి అయితే వెళ్దాం. గ్వాలియర్ స్టేషన్కి అయితే వచ్చేసాం. గ్వాలియర్ స్టేషన్ అయితే రికన్స్ట్రక్షన్ జరుగుతుంది. స్టేషన్ నుంచి అయితే టూ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడికి మనం ఆటోలో అయితే వెళ్ళొచ్చు, క్యాబ్ కూడా అన్నీ కూడా బుక్ చేసుకొని అయితే వెళ్ళొచ్చు. మనకి ఝాన్సీ సమాధి అయితే సిక్స్ థర్టీకి అయితే క్లోజ్ అవుతుంది. ప్రజెంట్ అయితే సిక్స్ ట్వంటీ అవుతుంది. అక్కడికైతే చేరుకునే వరకు కరెక్ట్ సిక్స్ థర్టీ ఫైవ్ అయిపోయింది.
ఝాన్సీ రాణి సమాధి.
ఇది ఝాన్సీ యొక్క సమాధి, ఝాన్సీ రాణి యొక్క సమాధి. మనకి ఝాన్సీ చరిత్ర అందరికి తెలుసు. ఝాన్సీ రాణి మరియు తాంత్యా తోపే సైన్యం కలిసి గ్వాలియర్ కోటని అలాగే ఆ సైన్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. అయితే ఆ సమయంలోనే మరుసటి రోజున బ్రిటిష్ వాళ్ళు ముట్టడిస్తారు. యుద్ధం భయంకరంగా సాగుతుంది. పదిహేడు పద్దెనిమిది జూన్ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది యుద్ధంలో లక్ష్మీబాయి వీర మరణం పొందుతుంది. అయితే చివర్లో ఇది వీరవనిత, దేశభక్తురాలు, అతి చిన్న వయసులోనే బ్రిటిష్ వాళ్ళకి బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడిన వీరవనిత ఝాన్సీ లక్ష్మీబాయి. ఎప్పుడైనా వస్తే తప్పకుండా రండి, ఝాన్సీ రాణి యొక్క సమాధిని అయితే దర్శించుకోండి. ఎందుకంటే ఇలాంటి వీరవనితల కారణంగానే మనమైతే ఈరోజు ఈ స్థితిలో ఉన్నాం. మన భారతదేశంలో ఇలాంటి దేశభక్తులు కూడా తయారు అయ్యారంటే ఎంతోమందిని స్ఫూర్తిగా తీసుకొని వారు కూడా అలాంటి మార్గంలో నడిచారు కాబట్టి మనం ఈరోజు ఈ విధంగా ఉన్నాం. మీకైతే ఒక విషయం చెప్పాలి. ఝాన్సీ నుంచి గ్వాలియర్ అయితే వంద కిలోమీటర్లు ఉంటుంది. ఝాన్సీలో నేను మార్నింగ్ ఉదయం వెళ్తే నేను రాత్రి దిగిన, అంటే ఈ సమయానికి దిగిన, అంటే అప్పుడు మా కుంభమేళ సమయం కాబట్టి ట్రైన్స్ అయితే చాలా అందుబాటులో ఉన్నప్పటికీ చాలామంది అయితే ఉండడం జరిగింది ట్రైన్లో. గ్లా గ్వాలియర్ స్టేషన్కి వచ్చేలోపు సిక్స్ ఫిఫ్టీన్ అయింది. ఇక్కడికి వచ్చే వరకు సిక్స్ ఫార్టీ ఫైవ్ అయింది. ఆల్రెడీ ఫిఫ్టీన్ మినిట్స్ లేట్ అయింది. అయితే వాళ్ళకి బతిమలాడగా ఇక వాళ్ళు లోపల పంపించడం జరిగింది. ఆ దర్శనం చేసుకున్న తర్వాత వాళ్ళు వాళ్ళే తీశారు ఆ ఫోటో సమాధి దగ్గర. ఇక్కడైతే ఈ వీరాంగన లక్ష రాణి లక్ష్మీబాయి స్టేషన్ ఇది, ఝాన్సీ స్టేషన్ ఇది. ఇక్కడ నుంచి మనకి గ్వాలియర్ అయితే వంద కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అందరికి నమస్తే, జై శ్రీరామ్.